ఉమ్మడి ఖమ్మం జిల్లా మ్యాప్ కనిపిస్తూ ఉంది. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి అన్ని మండలాలు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. సో ఒకటి రెండు మండలాలు పెరిగితే పెరగవచ్చు, కానీ సేమ్ దాదాపు పిక్చర్ ఇదే ఉంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి ఇటు కొత్త ఖమ్మం జిల్లా కానీ అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన పిక్చర్ ఇది. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఏమేంటి అనేది అక్కడ వేశారు. వాటికి సంబంధించిన వివరాలు, సాంఘిక ఆర్థిక పొదుపు కార్యక్రమాల సమీకృత గిరిజనాభివృద్ధి, బాలవాడి కేంద్రాలు, కుట్టు మిషన్ కేంద్రాలు, మహిళా చైతన్య కార్యక్రమాలు, బోర్వెల్స్, మంచినీటి ట్యాంకులు వాటికి సంబంధించి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో పిక్చర్ అయితే అది లోపల ఏమేమి ఉన్నాయనేది తర్వాత సంగతి. భౌగోళిక స్వరూపం అయితే ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి ఇలా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు కృష్ణా జిల్లా వైపు ఇప్పుడు ఏపీ వస్తుంది, ఆంధ్రప్రదేశ్.